ఆఫ్ టూ వీక్స్ ఈ టూ వీక్స్ లో మేము చాలా రిపేర్స్ తీసుకున్నాము ఈ టూ వీక్స్ తర్వాత మళ్ళా ఈ రోజు మంత్రి గారితో ఈ యాన్యువల్ హాస్టింగ్ ఆఫ్ బ్లూ ఫ్లాగ్ లో పార్టిసిపేట్ చేయనందుకు ఏపీటీడీసీ వాళ్ళందరూ చాలా హ్యాపీ అండ్ గ్రేట్ఫుల్ గా ఉన్నారు మేము లాస్ట్ టూ త్రీ వీక్స్లో కలెక్టర్ గారు మేము కలిపి మల్టిపుల్ జీవీఎంసి సైడ్ నుంచి మల్టిపుల్ రిపేర్స్ అప్గ్రేడేషన్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకున్నాము మన డిటిఓ గారు చెప్పినట్లు చేంజింగ్ రూమ్స్ షవర్ ఏరియాస్ బీచ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పార్కింగ్ ఏరియా సెకండ్ పార్కింగ్ ఏరియా స్ట్రీమ్ లైనింగ్ ఆఫ్ ట్రాఫిక్ మూవ్మెంట్ ఇవన్నీ తీసుకున్నాము ఇంకా ఓవర్ ద నెక్స్ట్ ఫ్యూ డేస్ ఇంకా మోర్ అండ్ మోర్ చేంజెస్ విల్ కమ్ వీఆర్ కమింగ్ అప్ విత్ బ్యాంబూ ఫెన్సింగ్ ఆల్ అలాంగ్ సో దట్ స్ట్రే యానిమల్స్ రాకుండా దెన్ పార్కింగ్ దగ్గర వీ విల్ బి యూజింగ్ బ్యారియర్స్ సమ్ టెక్నాలజీ ఇన్ ఇంటర్వెన్షన్ సో దట్ ఇందాక కార్పొరేటర్ గారు చెప్పినట్లు ఇంకొక మా ఆల్టర్నేట్ పార్టీ వచ్చినా సరే మెయింటెనెన్స్ పార్టీ దేర్ ఇస్ ద టెక్నాలజీ ఓవర్ సైడ్కి సిసిటీవీ కెమెరాస్ ఫర్ హెడ్ కౌంట్ పార్కింగ్ విత్ ఇస్ మీటర్డ్ ఇవన్నీ కూడా వీ విల్ బీ టేకింగ్ అప్ సో సెకండ్ పార్కింగ్ లాట్ కూడా యాజ్ యూ సా ఒకటి ఇంకోటి ఓపెన్ చేశాము సో దట్ హెవీ రోడ్ ఉన్నప్పుడు వీ కెన్ డిస్ట్రిబ్యూట్ ద పార్కింగ్ అండ్ ఆ వెనక రోడ్ కూడా వీ కెన్ స్టార్ట్ యూజింగ్ సో మా హోప్ ఏంటంటే కోర్స్ బ్లూ ఫ్లాగ్ ఇస్ యాక్చువల్లీ జస్ట్ స్టాండర్డైజేషన్ అంటే ఈ ఈ లెవెల్ ఆఫ్ సర్వీసెస్ ప్రతిరోజు మేము ఇస్తాము అనే ఒక హామీని రికగ్నిషన్ ఇస్ బ్లూ ఫ్లాగ్ సో మా ఇట్స్ అ కాన్స్టెంట్ ఎండీవర్ ఎవ్రీ డే డే ఎఫర్ట్ టీమ్ అంతా ఎఫర్ట్ పెడితేనే మనం ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయగలము సో వీ విల్ బీ వర్కింగ్ హార్డ్ టు మేక్ షువర్ దట్ ది స్టాండర్డ్స్ ఆర్ మెయింటైన్ ఇన్ రుషికొండ అండ్ విశాఖపట్నం ప్రజలకి అది యాక్సెస్ ఉండేటట్లు సిమిలర్లీ రుషికొండ బీచే కాకుండా మనం స్టేట్లో ఇంకొక టెన్ ఆర్ట్ బీచెస్ ఐడెంటిఫై చేసాము వేర్ వీ విల్ బీ ప్రొవైడింగ్ మినిమమ్ బేసిక్ ఫెసిలిటీస్ లైక్ క్లెన్లీనెస్ శానిటేషన్ టాయిలెట్స్ బీచ్ అంబ్రలాస్ సో ఈ టైప్ ఆఫ్ అప్గ్రేడేషన్ వీఆర్ ఆల్రెడీ టేకింగ్ అప్ విత్ డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ తో సహకారంతో ఇక్కడ తీసుకున్నాము ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారితో కూడా వీఆర్ డిస్కసింగ్ ఇక్కడ సాగర్ నగర్ బీచ్ కూడా వీ విల్ బీ టేకింగ్ అప్ ఫర్ దీస్ బేసిక్ ఎమ్యూనిటీస్ సో ఇట్లా బట్ ఎవ్రీవేర్ ఇట్ ఓన్లీ బి యాస్ క్లీన్ యాజ్ ద ప్రజలు హు యూజ్ ఇట్ రోజు మనం ఎంత యూజ్ చేసే వాళ్ళు ఎంత సెన్సిటైజ్డ్గా ఉంటారో అప్పుడే బీచెస్ విల్ బి క్లీన్ సో నా రిక్వెస్ట్ టు వైజాగ్ సిటిజన్స్ ఏంటంటే ప్లీజ్ రెస్పెక్ట్ ది బీచెస్ మీరు ట్రాష్ డస్ట్బిన్స్లోనే లోనే బాత్రూమ్స్లోనే లోనే బాత్రూమ్కి వెళ్ళండి చేంజింగ్ రూమ్స్ వాడండి అండ్ రెస్పెక్ట్ ది ఈకోస్టమ్ సో దట్ వీ కెన్ ఆల్ హ్యావ్ క్లీన్ బీచెస్ థ్యాంక్ యూ సో మచ్